చూసి ఓట్లు ముందే కనిపిస్తారు వీళ్ళు, ఓట్లు తర్వాత ప్రజల గురించి కానీ ఆ రాజకీయ నాయకుడికి పనిచేసిన కార్యకర్తలను కానీ విస్మరిస్తారు అని ప్రగాఢ నమ్మకం అందరికీ. ఎందుకంటే మేము ఎప్పుడైనా పోయినప్పుడు కానీ చెప్తుంటారు, ఏమో ఎలక్షన్ అప్పుడు కనిపించారు, మళ్ళీ ఇప్పుడు వస్తా గుర్తు వచ్చామా అని. ఇవన్నిటికీ భిన్నంగా ఈరోజు మాజీ మంత్రి నారాయణ గారు ఈ నగర ప్రజలు తన పైన చూపించిన ప్రేమ అభిమానం ఈ రాష్ట్రంలోనే పర్సంటేజ్ ప్రకారం చూస్తే 175 నియోజకవర్గాల్లో రెండో స్థానంలో పెట్టారు ఈ నగర ప్రజలు. వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఈరోజు ఎలక్షన్ ముందు చాలామంది వాగ్దానాలు చేస్తారు, ఓట్లు వేయించుకునే ముందు. ఈరోజు నారాయణ గారు గెలిచిన తర్వాత దాదాపు 73,000 ఓట్లు మెజారిటీతో నెల్లూరు నగర ప్రజలు ఒక ప్రేమతో, ఒక అభిమానంతో, ఒక నమ్మకంతో నారాయణ గారికి దిగ్విజయం ఈరోజు ఇచ్చారు. ఈ నెల్లూరు చరిత్రలోనే ఎప్పుడు ఇంత పెద్ద మెజారిటీ ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి వచ్చింది లేదు. మరి ఈరోజు నారాయణ గారు కార్యకర్తలు ఎవరైతే తన కోసం పనిచేశారో అహర్నిశలు మహిళలు, యువకులు, తెలుగుదేశం పార్టీలో నుంచి వచ్చిన కార్యకర్తలు అందరూ ఈరోజు తమ సొంత ఎలక్షన్ లాగా తమ సొంత కుటుంబ సభ్యుడికి చేసినట్టు చేశారు. ఈరోజు నారాయణ గారు వాళ్ళందరి యొక్క కృషి చూసి వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ప్రభుత్వం ఎలాగా చేస్తుంది, తెలుగుదేశం పార్టీ ఎలాగా కార్యకర్తలకి ప్రజలకి చేయాల్సింది చేస్తుంది, కానీ నా వంతు సహాయం చేయాలి అని చెప్పి నారాయణ గారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక ట్రస్ట్ని కానీ ఏర్పాటు చేయబోతున్నారు. అయినా దానికన్నా ముందు ఈరోజు కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరము 10 కోట్ల రూపాయలు ఈ యొక్క కార్యకర్తల సంక్షేమ నిధికి ఈరోజు నారాయణ గారు వారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఏర్పాటు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ప్రతి సంవత్సరం కానీ ఆ ట్రస్ట్ ద్వారా ఈ 10 కోట్లు ఈ యొక్క కార్యకర్తలకి సంక్షేమంకే కాదు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి వాళ్ళల్లో ఉండే నైపుణ్యాన్ని పెంచడానికి అనేక మంది ఆడబిడ్డలు ఈరోజు 600-700 మంది మహిళా శక్తి అని చెప్పి మాకు పనిచేశారు.